నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఈ ఫార్ములా రేస్ దీని మీద గత నలభై ఎనిమిది గంటలుగా రాష్ట్రంలో రసరచ్చ అవుతుంది. ప్రభుత్వం ఏసీబీకి పర్మిషన్ ఇచ్చింది, ఏసీబీ కేసు రిజిస్టర్ చేసింది అవినీ అవినీతి నిరోధక చట్టం కింద. భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు, సిరిసిల్ల ఎమ్మెల్యే, మాజీ మంత్రి కేటీ రామారావు మీద కేసు రిజిస్టర్ చేయడానికి, కేసు పెట్టడానికి గవర్నర్ అనుమతించారు. గవర్నర్ అనుమతించిన తర్వాత ఈ ప్రక్రియ అంతా ప్రారంభమైంది. సరే, దీని మీద వాళ్ళు ఏ సెక్షన్స్ ఏమిటి ఇదంతా నడుస్తుంది చర్చ. నిన్న కేటీ రామారావు గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు రాత్రి. సరే, లగచర్ల దాని మీద మొదలుపెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్ the ఈ ఫార్ములా రేస్ వరకు వచ్చింది. ఈ ఫార్ములా రేస్ ఆయన ఏమంటాడంటే, నేను తప్పు చేయలేదు, వీళ్ళు విచారణ తీసుకున్నా నాకేమీ భయం లేదు, నేను ఎటువంటి విచారణ అయినా ఎదుర్కోవడానికి రెడీ అని చెప్పాడు నిన్న. చెప్పి అసలు అవినీతే జరగనప్పుడు ఏసీబీ ఎందుకు వచ్చింది దీంట్లోకి, దీంట్లో అవినీతి జరగలేదు, నేను ఇక్కడ డబ్బులు ఇచ్చాను, అక్కడ డబ్బులు వాళ్ళకి వెళ్ళాయి ఇది అని ఆయన చాలాసేపు I think he spoke around one hour. బాగుంది. అవినీతి జరగలేదు, దీంట్లో ఎటువంటి పొరపాట్లు లేవు అనుకున్నప్పుడు ఏసీబీ విచారణ చేసిన, కోర్టు విచారణ చేసిన, ఈడీ విచారణ చేసిన తప్పు లేకపోతే కడిగిన ముత్యంలా బయటకు వస్తారు కదా, మీకు ఏమిటి ఇబ్బంది? ఎందుకంటే ఇదే నాయకులు I think twenty twenty five years back అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, I think అది లిక్కర్ కేసు కేసు నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, దేంట్లోనూ ఇట్లాగా తన మీద విచారణ ఆపించుకోవడానికి కోర్టుకు వెళితే తప్పు చేయకపోతే మీకు ఎందుకు భయం అని ప్రశ్నించారు. అండ్ చాలా సందర్భాల్లో రాజకీయ నాయకులు అందరూ కూడా చేసేది ఏమిటంటే, తప్పే చేయకపోతే మీరంతా ఎందుకు భయపడుతున్నారు, why don't you face the enquiry అని వీళ్ళు చాలా సహజంగా చాలా విషయాల్లో మాట్లాడుతూ ఉంటారు. అది ఇప్పుడు వీళ్ళకే వర్తిస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకి వర్తిస్తుంది కదా. ఇంతకుముందు మీరు చెప్పిన మాటే కదా, ఓకే రైట్, విచారణ జరుగుతుంది, మీ తప్పు లేదు, ఎవరికి అప్పనంగా డబ్బులు ఇవ్వలేదు, ఏం కాలేదు, కాలేనప్పుడు ఏమవుతుంది, why don't you face the enquiry. ఈరోజు హైకోర్టులో వీళ్ళ తరఫున సుందరం మంచి ఎవరో ఒక లాయరు, సుప్రీంకోర్టు లాయరు, ఆయన వచ్చి ఇక్కడ వాదిస్తున్నారు. Right, they can hire anybody in the nation or across the globe if they had the permissions and money, there is no issue. కానీ ప్రాబ్లం అంతా ఎక్కడ అంటే, అసలు దాంట్లో తప్పే జరగనప్పుడు విచారణకు భయపడాల్సిన అవసరం లేదు.
శాసనసభలో అంత గొడవ చేయాల్సిన అవసరం లేదు. ఒకటి, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, ఇప్పుడు దీని మీద విచారణ జరిపించండి, చూడండి మేము అగ్నిపుష్పాల్లో బయటకు వస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పారు కదా, మేము ఎంక్వైరీ వేయించాము. ఒకటి. రెండోది, ఈ యాభై కోట్లు కాదు అసలు డబ్బు, అసలు డబ్బు ఎంత అంటే ఆరు వందల కోట్లు వీళ్ళు దఫాల వారీగా ఇవ్వబోతున్నారు. దానిని మేము నిరోధించాము. సుమారు ఐదు వందల యాభై కోట్లు దీని ద్వారా నేను కాపాడాను అని చెప్తున్నాడు. సరే, నిజం ఏమిటి అనేది మెల్లిగా బయటకు వస్తుంది. అంటే యూజువల్గా ఏ రాజకీయ నాయకుడు ఎప్పుడు మాట్లాడినా హాఫ్ ట్రూతే మాట్లాడతారు, హాఫే మాట్లాడతారు, మిగిలిన హాఫ్ మనం మిగిలిన సోర్సెస్ నుంచి కనుక్కోవాల్సింది. అది ఎప్పుడైనా ఏ ఎవరి విషయంలో అయినా జరుగుతుంది. అది కేటీఆర్ అవనండి, హరీష్ రావు అవనండి, రేవంత్ రెడ్డి అవనండి, ఇంకోళ్ళు అవనండి, మీరు ఎవరు మాట్లాడినా సరే వాళ్ళు చెప్పదలుచుకున్నది మాత్రమే చెప్తారు, మిగిలినంతా ఇది ఇది వస్తుంది, ఇది లేదు. రైట్. వీళ్ళు చెప్పిన ఇంకొక ఇదేమిటంటే, ఈ ఫార్ములా రేస్ కండక్ట్ చేసిన కారణంగా దేశానికి, ఇది రాష్ట్రానికి దాదాపు ఏడు వందల యాభై కోట్లు ఎనిమిది వందల కోట్లు ఏదో ఫిగర్ చెప్పారు, అంత మేరకు బెనిఫిట్ అయింది అని. దాన్ని ఎట్లా లెక్కేశారు? ఏదో ఒక ఏజెన్సీ లెక్కేసి చెప్పింది అని. రైట్. ఇవన్నీ ఎలా ఉంటాయంటే, ఊరికే ఒక పోలిక కోసం చెప్తున్నాను నేను, ఇవేవి ఇదేం కాదు. మన కాళేశ్వరం గురించి ఒక ఇంటర్నేషనల్ ఛానల్లో చాలా అద్భుతమైన ప్రచారం జరిగింది. అది పెయిడా అన్పెయిడా అనేది అది ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి, అంటే Kaleshwaram project lifting of a river అని చెప్పి చాలా పెద్దగా దాన్ని ప్రచారం చేసిన వాళ్ళకి, దాన్ని బ్రాడ్కాస్ట్ చేసిన వాళ్ళకి, ఏది ఇచ్చేసిన వాళ్ళకి, వీళ్ళకి తెలుసు మధ్యలో ఏం జరిగింది, మధ్యలో ఏం జరుగుతుందో మిగిలిన అందరికీ కూడా ఊహా ఊహాత్మకంగా అందరికీ తెలుస్తుంది, దాంట్లో ఇదేం లేదు. కానీ ఏం జరిగింది ఇది వాళ్ళు ఎవరైనా మాట్లాడగలరా? ఎవరు మాట్లాడ అంటే కాళేశ్వరం కట్టినందువల్ల ఒక రివర్నే లిఫ్ట్ చేసినంత ఇది వచ్చింది, అంత ఇమేజ్ వచ్చింది ఇంటర్నేషనల్గా అని. మరి ఇప్పుడు ఇంటర్నేషనల్గా ఎంత ఇమేజ్ పోయింది? సో ఇంటర్నేషనల్గా ఇమేజ్ రావడం ఇది అంటే దానివల్ల ఏదో ఇదయింది అని చెప్పడము, అంత మేరకు బెనిఫిట్ అయిందని చెప్పడం, ఇది ఊరికే it is mesmerising magics mathematics, it is mesmerising of mathematics. లెక్కలు ఎవరైనా చాలా గొప్పగానే చెప్తారు. మనం బడ్జెట్ చూడండి, బడ్జెట్ గురించి ఎప్పుడు మాట్లాడినా అధికారంలో ఏ పార్టీ ఉన్నా బడ్జెట్ చాలా అద్భుతంగా ఉంది, మేము ఇచ్చేసే మేము ఇచ్చేసి అంటారు. ఏ ప్రతిపక్షం అయినా బడ్జెట్ బాగోలేదు, దీంట్లో ఈ లోపాలు ఈ లోపాలు అని చెప్తారు. So this is part reality, that is part reality, both are not fact. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఈ ఫార్ములా రేస్ పెట్టినందువల్ల ఎక్కడెక్కడి నుంచో ఎవరో వచ్చారు, అంతా కరెక్ట్. అంటే యూజువల్గా నేను ఒక ఎగ్జిబిషన్ పెట్టాను అనుకోండి, చాలామంది వస్తారు. అది బాగుందా బాగోలేదంటే అంతమంది వచ్చారు కనుక బాగుంది కాదు, అంతమంది రాలేదు కనుక బాగోలేదని కాదు. It all depends on the subject exactly. ఇక్కడ కూడా అంతే. బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నట్టు కనుక రాష్ట్రానికి అంత లబ్ధి జరిగి ఉంటే ఖచ్చితంగా ముందుకెళ్లాల్సింది, దాంట్లో డౌట్ లేదు. అంటే నిన్న కేటీ రామారావు మాట్లాడుతూ ఇంకొక మాట ఏం చెప్పాడంటే, వీళ్ళు ఇటువంటి ఒప్పందాలు కనుక మధ్యలో రద్దు చేసుకుంటే, వాళ్ళ లీగల్ డైరెక్టర్ ఎవరో నిన్న లెటర్ రాశారు డిసెంబర్లో, వీళ్ళు రెస్పాండ్ కాలేదు అని ఇవన్నీ చెప్పుకొస్తున్నాను. ఆయన ఇది లాస్ట్ డిసెంబర్లో, ఇదంతా ఇదంతా twenty three December, one year అయిపోయింది ఆల్మోస్ట్ అంటూను, వాళ్ళు డిఫమేషన్ కేసు వేస్తారు మనం అగ్రిమెంట్ మధ్యలో క్యాన్సిల్ చేసుకుంటే అని ఇంకొకటి కూడా ఆయన చెప్పాడు. ఆ ఇంటర్నేషనల్గా ఎటువంటి ఆర్బిటరీ ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి, అదేం కొత్త కాదు అంటూ వాళ్ళు ఏదో ఒక దేశం మీద కేసు వేసారు మూడు వందల మిలియన్ల మేరకు, వాళ్ళు చివరికి రాజీ కుదుర్చుకున్నారని చెప్పుకొచ్చాడు. రైట్. నిజంగా కనుక అటుపక్షం వాళ్ళు కరెక్ట్గా ఉండుంటే ఈ పాటికి లీగల్ నోటీస్ జారీ అయ్యి ఉండాలి కదా రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ ఫార్ములా రేస్ నుంచి మీరు అగ్రిమెంట్ కుదుర్చుకుని ఎందుకు విత్డ్రా అవుతున్నారు అని కేసు ఫైల్ అయ్యి ఉండాలి ఇంటర్నేషనల్గా. కాలేదు. ఆయన వాళ్ళు ఫైల్ చేస్తారు అని చెప్పాడు. ఏడాది పాటు వాళ్ళు ఎందుకు వెయిట్ చేశారు అనేది సమాధానం కావాలి, తెలియదు. ఇది కూడా బహుశా రామారావు గారు రేపొద్దున మళ్ళీ ఎప్పుడో ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తారేమో తెలియదు. కానీ బట్ స్టిల్ ఓవరాల్గా there are many issues that are not addressed. And నిన్న ఆ వీళ్ళు మాట్లాడుతున్న దాంట్లో అంటే గవర్నమెంట్ చేస్తున్న ఆరోపణలో ఒక ప్రధాన అంశం ఏంటంటే క్యాబినెట్ అప్రూవల్ లేకుండా డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు, అలాగే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అప్రూవల్ లేదు అని. అది రైటా రాంగా మనకి తెలియదు. కానీ ఈ రెండు విషయాలు రామారావు గారు తన ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడలేదు. So he skipped the issues that are convenient for him. He spoke only about issues which are interested for him. Okay, let us see what happens, because it is in the court as of now. Surely this is an interesting development which will attract many of us.